శ్రీకాళహస్తీశ్వరాలయంలో వెలసిన దేవేరి శ్రీ జ్ఞానప్రసూనాంబ అమ్మవారిని మంగళవారం రాత్రి అమెరికా వాసులు అందించిన అలంకరణ వస్తువులతో అలంకరించారు. పంచభూతలింగాల్లో వాయులింగేశ్వరుడు స్వయంభువుగా వెలసిన శ్రీకాళహస్తీశ్వరాలయంలో నిర్వహిస్తున్న పలు పథకాలకు భక్తుల నుంచి విరాళాలు అందుతున్నాయి. ఈ నేపథ్యంలో అమెరికాలో స్థిరపడ్డ ఐకా రవి, గాయత్రి దంపతులు అమ్మవారికి మొక్కు తీర్చుకోవడం కోసం 5 నెలల క్రితం ముత్యాలు పొదిగిన చీర, కిరీటం, కవచం, వడ్డాణం, హస్తం, పాదాలు తయారు చేయించి అందించారు. దానిని సీనియర్ వేద పండితులు చంద్రశేఖర స్వామి దంపతుల ద్వారా ఆలయానికి అందించారు. 5 నెలల క్రితం ఆలయానికి అందించిన విరాళాన్ని తాము వచ్చినప్పుడు అలంకరించాలని కోరారు. ఈ మేరకు మంగళవారం వారు రాగా అలంకరింపజేశారు. ఈ సందర్భంగా ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ శ్రీకాళహస్తికి చెందిన దంపతులు అమెరికాలో స్థిరపడ్డారని, వారిని అభ్యర్థించగా వారు విలువైన కానుకలను అందించారన్నారు. వాటిని మంగళవారం అమ్మవారికి అలంకరించామని తెలియజేశారు. అమెరికా వాసుల కానుకలను అమ్మవారిని ముస్తాబు చేయగా చూడడానికి 1000 కళ్ళైనా చాలవన్నట్లుగా ఉందని తెలిపారు. అమ్మవారికి కోట్ల రూపాయల విలువైన వజ్ర కిరీటాలు, చీర, హస్తాలు ఉన్నాయి. శుక్రవ మంగళవారాల్లో వాటితో ముస్తాబు చేస్తున్నారు. దీంతో ప్రత్యేకత సంతరించుకుంటుంది. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమిషనర్ మల్లికార్జున ప్రసాద్, కాణిపాకం మాజీ ధర్మకర్తల మండలి చైర్మన్ మోహన్ రెడ్డి, ఏఈఓ సతీష్ మాలిక్, దేవస్థానం అభిషేక గురుకుల్ సాధని రాజేష్ గురుకుల్, స్థానికులు సురేష్ గురుకుల్, దాతల కుటుంబ సభ్యులు శ్రీకాంత్, శ్రీధర్, రవి, దేవస్థానానికి చెందిన సుదర్శన్ రెడ్డి, కామేశ్వరరావు, కంఠా ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.